Hello students, welcome back to our channel Koti Mee Seva. మనం ప్రీవియస్ వీడియోలో పోస్టల్ జీడిఎస్ నోటిఫికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ వీడియోలో ఈ పోస్టల్ జీడిఎస్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం అనమాట. దానికోసం మీ దగ్గర కావాల్సింది మీ యొక్క passport size photo scanned copy, signature scanned copy and మీ యొక్క tenth class maximum scanned copy అయితే కావాల్సి ఉంటుందన్నమాట. ఇవి ఉంచుకుని ఒక మొబైల్ ఓటీపీ కోసం దగ్గర ఉంచుకుని ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ నేను స్లోగా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియపరచండి. మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మీకు ఒక Website link ఇస్తానమాట. సో మీకు చూస్తున్న Website link డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి మొత్తం మనకి మూడు స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. స్టెప్ వన్ మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, స్టెప్ టూ అప్లికేషన్ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, స్టెప్ త్రీ ఫీ పేమెంట్ ఉంటే ఫీ పేమెంట్ చేయాలి, లేకపోతే లేదనమాట. సో రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ కనబడుతుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మొబైల్ నెంబర్ దగ్గర మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి వ్యాలిడేట్ మొబైల్ నెంబర్ క్లిక్ చేయగానే మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది, వన్ టైం పాస్వర్డ్. ఆ ఓటీపీ ఎంటర్ చేసి అయితే ఇది వ్యాలిడేట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ మనం యొక్క మెయిల్ ఐడి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో మెయిల్ ఐడి ఇచ్చి వ్యాలిడేట్ ఈమెయిల్ క్లిక్ చేయగానే మన రిజిస్టర్ మెయిల్కి ఒక ఓటీపీ రావడం జరిగింది. సో ఇక్కడ చూసారు కదా, మనకు ఒక ఓటీపీ రావడం జరిగింది. సో ఇవి ఆ ఓటీపీస్ అనేవి ఇంగ్లీష్ లెటర్స్ అంటే ఆల్ఫాబెట్స్, న్యూమరిక్ నెంబర్స్ అన్నీ మిక్స్ అయ్యి ఉంటాయి, మీరు కంగారు పడద్దు. సో అది ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ ఓటీపీ క్లిక్ చేయగానే మనకి ఈమెయిల్ వ్యాలిడేట్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. సో తర్వాత మీ యొక్క పేరు అనమాట, అది టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో ఏ విధంగా ఉంది, క్యాపిటల్ లెటర్స్ ఉంటే క్యాపిటల్, స్మాల్ ఉంటే స్మాల్, స్పేసెస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ చూసి జాగ్రత్తగా ఆ నేమ్ అయితే ఎంటర్ చేయండి ఇక్కడ. తర్వాత మీ యొక్క ఫాదర్ నేమ్, ఇది కూడా as per S S C tenth class ప్రకారం ఫాదర్ నేమ్ ముందు సర్ నేమ్ ఉంటే ఇవ్వండి, లేకపోతే జస్ట్ ఫాదర్ నేమ్ ఇవ్వండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా యాజ్ పర్ ఎస్ఎస్సి ప్రకారం ఇవ్వవలసి ఉంటుంది. దాని తర్వాత కనుక మనం చూసినట్లయితే జెండర్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సిందనమాట. అంటే మీరు మేలా ఫిమేలా ఏంటి అనేది కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కమ్యూనిటీ క్యాస్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు ఓసీ వాళ్ళు అయినట్టయితే యూఆర్ ఇవ్వండి, అన్రిజర్వ్డ్ అని చెప్పేసి. మీరు ఓసీ అయినప్పటికీ కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కనుక మీకు ఉన్నట్లయితే, ఎకనామికలీ వీకర్ సెక్షన్ సర్టిఫికేట్ మీకు ఉన్నట్లయితే కనుక ఇక్కడ you're select చేసి ఈడబ్ల్యూఎస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. లేదు మీ క్యాస్ట్ బీసీఏ, బీసీడీ ఇలా సంథింగ్ బీసీ కేటగిరీకి సంబంధించింది అయితే ఓబీసీ మీద క్లిక్ చేయండి. లేదు మీ క్యాస్ట్ ఎస్సీ క్యాస్ట్కి సంబంధించిన అయితే ఎస్సీ సెలెక్ట్ చేసుకోండి, ఎస్టీ అయితే కనుక ఎస్టీ సెలెక్ట్ చేసుకోండి. సో మీ క్యాస్ట్ ఏంటనేది కూడా ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ సెలెక్ట్ చేసిన క్యాస్ట్ని బట్టే మీకు ప్రిఫరెన్సెస్ కూడా కనబడతాయి అనమాట జోన్ వైజ్. తర్వాత మీ యొక్క సర్కిల్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ సర్కిల్ ఆంధ్రప్రదేశ్ అయితే కనుక ఆంధ్ర ఇవ్వండి, తెలంగాణ అయితే కనుక తెలంగాణ ఇవ్వండి. అంటే మీరు ఏ బోర్డు నుంచి పాస్ అవుట్ అయ్యారు టెన్త్ క్లాస్ అనేది. తర్వాత మీరు పాస్ అవుట్ అయిన ఇయర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు టెన్త్ ఏ సంవత్సరం పాస్ అయ్యారో ఆ ఇయర్ని కూడా ఎంటర్ చేసి ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా ఏదైతే ఉందో ఈ క్యాప్చాని మీరు ఎంటర్ చేసి జస్ట్ సబ్మిట్ క్లిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. సబ్మిట్ చేయగానే first first stage of registration is completed, please continue fill the details for registration అని చెప్పేసి కనబడుతుంది అనమాట. సో మనకి first stage of registration complete అయిపోయి మనకి ఈ స్టేజ్లో అయితే కనబడుతుంది. ఇక్కడ మనం జస్ట్ ఈ రో మొత్తం ఫిల్ చేయాలి. ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ కూడా మ్యాండేటరీ ఫీడింగ్ కాదు, ఆప్షనల్. బట్ మీరు మాత్రం ఆప్షనలే కదా అని మిస్ చేయొద్దు, ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది. ఒకవేళ మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని ఎస్ పెట్టినట్టయితే మీ టైప్ ఆఫ్ డిజేబిలిటీ ఏంటి, కేటగిరీ ఏనా, బీనా, సీనా, డీనా అని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మీ కేటగిరీ దేనికి చెందిందో మీకు తెలియకపోతే జస్ట్ ఊరికే కేటగిరీ ఏ పెట్టారనుకోండి, అది లో విజన్ వాళ్ళకని అర్థం అనమాట. కేటగిరీ బి అనుకోండి, అది ఇక్కడ ఇచ్చారు కదా, అలా ఒక్కొక్క కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి, మీకు సంబంధించిన కేటగిరీ ఖచ్చితంగా వస్తుంది. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాకపోతే నో సెలెక్ట్ చేసేయచ్చు. తర్వాత మీరు language of studying secondary school అనమాట. మీరు టెన్త్ క్లాస్ అనేది ఇంగ్లీష్ మీడియంలో చదివారా, తెలుగు మీడియం చదివారా అని అడుగుతుంది అనమాట. మీరు ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీద టిక్ చేయండి, లేదు తెలుగు అయితే కనుక తెలుగు మీద టిక్ చేసి జస్ట్ ఓకే అయితే చేస్తే సరిపోద్ది అనమాట. తర్వాత మీరు ఏమైనా ఎంప్లాయ్ అని అడుగుతుంది అనమాట. ప్రజెంట్ మీరు ఎక్కడైనా వర్క్ చేస్తున్నారా, మీరు ఎంప్లాయ్ అని అడుగుతుంది. ఎంప్లాయ్ అయితే ఎస్ పెట్టి దానికి సంబంధించి మీరు ఎన్ఓసి తీసుకోవాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకుని అక్కడ నుంచి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది అప్లోడ్ ఏం అడగట్లేదు, జస్ట్ ఎస్ఆర్ అడుగుతుంది. లేదు మీరు ఎంప్లాయీ కాకపోతే జస్ట్ నో సెలెక్ట్ చేసి సరిపోద్ది. తర్వాత ఇక్కడ మీరు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటో అనేది మనకి ఫిఫ్టీ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ బిలో అయితే ఉండాలన్నమాట. టూ హండ్రెడ్ డీపీ అయితే ఉండాలి. అండ్ సిగ్నేచర్ అనేది మనకి ట్వంటీ కేబీ బిలో ఉండాలి. ఇది కూడా మనకి టూ హండ్రెడ్ డీపీఐ మాత్రమే ఉండాలి. ఇక్కడ పిక్సెల్స్ కూడా వాళ్ళు ప్రిఫర్ చేశారు మనకి డైమెన్షన్స్ అనేవి. ఫోటోకి అయితే మనకి two hundred into two thirty pixel సైజ్లో అయితే ఉండాలి. అండ్ సిగ్నేచర్కి అయితే వన్ ఫార్టీ నుంచి సిక్స్టీ మధ్య మధ్యలో పిక్సెల్ సైజ్ అయితే ఉండాలి. సో ఫోటో అండ్ సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా జస్ట్ సబ్మిట్ క్లిక్ చేయండి. సబ్మిట్ క్లిక్ చేయగానే మరొకసారి మీ డీటెయిల్స్ అని అడుగుతుంది అనమాట. మీ ఫోన్ నెంబర్ ఎక్సెట్రా ఇవన్నీ కూడా అన్నీ చెక్ చేసుకుని కరెక్ట్ అనుకున్న తర్వాత జస్ట్ సబ్మిట్ క్లిక్ చేయండి. సబ్మిట్ క్లిక్ చేయగా మనకి స్టెప్ వన్ కంప్లీట్గా అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు వీళ్ళు మనకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్తోనే మనం ఫర్దర్గా కంటిన్యూ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో ఇది ఇన్ కేస్ మన సైట్ ఏమైనా ప్రాబ్లమ్ వచ్చి ఆగిపోయినా ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారానే మనం లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది సెకండ్ స్టెప్కి. అండ్ ఇదే రిజిస్ట్రేషన్ నెంబర్ మన మెయిల్కి వస్తుంది, మోర్ ఎవర్ మన మొబైల్కి కూడా వస్తుంది అనమాట. Don't worry, just continue to apply click చేయగానే మనకి అక్కడి నుంచే కంటిన్యూ అవుతుంది. సర్కిల్ సెలెక్ట్ చేసుకోవాలి మనం. అంటే ఇప్పుడు వరకు మనం జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, ఇక్కడ నుంచి పోస్టుకు సంబంధించిన ప్రిఫరెన్సెస్ ఇచ్చుకోవాలి. అంటే తెలంగాణలో మనం టెన్త్ కంప్లీట్ చేసిన ఆంధ్రాలో ఉన్న పోస్టుకైనా అప్లై చేసుకోవచ్చు, ఆంధ్రాలో టెన్త్ కంప్లీట్ చేసుకున్న తెలంగాణలో ఉన్న పోస్టులకైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఏ సర్కిల్కి అప్లై చేస్తున్నామో దాన్ని క్లిక్ చేసి సబ్మిట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మన రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఒక మళ్ళీ ఒక ఓటీపీ రావడమే జరుగుతుంది అనమాట. సో ఆ ఓటీపీని మీరు ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనం ఓటీపీ ఎంటర్ చేసి కింద ఇచ్చిన క్యాప్చర్ని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి జస్ట్ నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడే మన పేరు, రిజిస్ట్రేషన్ నెంబర్ ఎక్సెట్రా ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మీ యొక్క డోర్ నెంబరు, మీ యొక్క స్ట్రీటు, మీ యొక్క సిటీ ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది మీరు.
సో మీ యొక్క door number, village, post office, panchayat, mandal etcetera ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీరు ఈ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ అనుకుంటే ఇక్కడ same as a communication address మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ ఏవైతే కమ్యూనికేషన్ అడ్రస్లో ఉన్నాయో అవన్నీ కూడా ప్రజెంట్ అడ్రస్లోకి అయితే కాపీ పేస్ట్ అయితే అయిపోతాయి అనమాట ఆటోమేటిక్గా. తర్వాత మీరు మీ యొక్క బోర్డు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అంటే మీరు ఫిఫ్టీన్లో ఉన్నారు కదా, అండ్ ఏపీ పెట్టారు కాబట్టి ఆబ్వియస్లీ అందరికీ కూడా ఓపెన్ కాని వాళ్ళందరికీ కూడా board of secondary education Andhra Pradesh oriental secondary school certificate, అదేవిధంగా board of secondary education Andhra Pradesh two thousand twelve to two thousand nineteen grades, ఇలా రకరకాలుగా ఉంటాయి. వీటిలో చాలామంది డౌట్ రావచ్చు, అసలు ఏ బోర్డు మనం పెట్టాలి, ఏ బోర్డు పెట్టకూడదని. వాటి గురించి నేను తర్వాత ఒక వీడియో డీటెయిల్గా చెప్తాను అనమాట, ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ అయిపోతుంది. సో నేను చదివింది అయితే ఓరియంటల్ స్కూల్ అనమాట. సో అందుకనే నాది గ్రేడ్స్తో ఉంటుంది, మార్క్స్తో కాదు. ఇది క్లిక్ చేస్తాను అనమాట. క్లిక్ చేయగానే మనకి గ్రేడ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి ఇక్కడ. తర్వాత సబ్జెక్ట్ అనేది సెలెక్ట్ చేసుకుంటాము. సబ్జెక్ట్ సెలెక్ట్ చేసిన తర్వాత గ్రేడ్స్ అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. నేను ర్యాండమ్గా పెడుతున్నా మీకు తెలియడం కోసం మాత్రమే. సో అన్నీ సెలెక్ట్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేయగానే ఇంతవరకు సేవ్ అయిపోతే అయిపోతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇదే చాయిస్ ప్రిఫరెన్సెస్ అనమాట. ఇక్కడ మీరు ఏ డివిజన్లో కావాలో, అంటే గతంలో ఎప్పుడో అయితే ప్రతి ఒక్క పోస్ట్కి ప్రతి ఒక్క డివిజన్, I mean ఒక్కో పోస్ట్కి ఒక్కో డివిజన్ సెలెక్ట్ చేస్తున్న ఛాన్సెస్ మనకు వీళ్ళు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఒక డివిజన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆ డివిజన్లో ఉన్న పోస్టులు మాత్రమే చూపిస్తారనమాట. సో మనకి దగ్గరలో ఉన్న డివిజనే సెలెక్ట్ చేసుకోండి, అంటే మీ ఇష్టం అది. దగ్గరలో ఉన్న డివిజనే సెలెక్ట్ చేసుకోవచ్చు, దూరంగా ఉన్న డివిజన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ డివిజన్ సెలెక్ట్ చేస్తారో పోస్టు అక్కడికి వెళ్ళి మీరు చేయాల్సి ఉంటుంది జాబ్ అనేది. సో మచిలీపట్నం డివిజన్ నేను సెలెక్ట్ చేస్తున్నాను అనుకోండి, నేను యూఆర్ పెట్టా కాబట్టి యూఆర్ వాళ్ళకి ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా కనబడతాయి అన్నమాట మనకి. సో మొత్తం మనకి యూఆర్లో మనకి పది విలేజెస్ అయితే కనబడుతున్నాయి. ఈ పది విలేజెస్ మనం ప్రిఫరెన్సెస్ ఇవ్వాలి ఇక్కడ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఊర్ల పేరు ఉన్నాయి, నాకు ఈ ఊరు ఫస్ట్ కావాలనుకోండి ఫస్ట్ అని ఇక్కడ వేయాలి, ఇది సెకండ్ కావాలనుకోండి సెకండ్ అని ఇక్కడ వేయాలి, ఇది థర్డ్ అనుకోండి థర్డ్ అని ఇక్కడ వేయాలి. అట్లా అనమాట మనం విలేజెస్ అయితే ప్రిఫరెన్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఒకటి రెండు ఇచ్చైనా ఆపేసుకోవచ్చు, ఉన్నవన్నీ అయినా ఇవ్వచ్చు, అది మన చాయిస్. నేనైతే మొత్తం ఉన్న టెన్ విలేజెస్ ఇచ్చాను. ఇచ్చి కొంచెం కిందకి స్క్రాల్ చేసి ఇక్కడ డిక్లరేషన్ మీద క్లిక్ చేసి సేవ్ అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని కనబడుతుంది. ప్రివ్యూ అయితే చూపించట్లా కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టండి, ఎలాంటి తప్పులు పెట్టుకోకండి. మొత్తం ఇలా అప్లికేషన్ కనబడుతుంది. దీన్ని జస్ట్ ఒక ప్రింట్అవుట్ అయితే తీసుకుని సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా మనకి ఫ్యూచర్లో రిజల్ట్ వచ్చినప్పుడు మనకి సెలెక్ట్ అయ్యామా లేదా, షార్ట్ లిస్ట్లో మనం ఉన్నామా లేదా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకు తెలుస్తాయి అన్నమాట. సో కాబట్టి ఈ విధంగా అయితే మీరు పోస్టల్ జీడిఎస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంతకుముందు బోర్డు దగ్గర మనకి చాలా బోర్డులు చూపించాయి కదా, దాని గురించి నేను నెక్స్ట్ ఒక వీడియో అయితే పెడతా డీటెయిల్గా. ఎవరు ఎవరు ఏ బోర్డు పెట్టుకోవాలి, ఎవరు ఏ బోర్డుకి ఎలిజిబుల్, ఇవన్నీ కూడా నేను ఫర్దర్గా వీడియోస్ అయితే చేస్తూ ఉంటా. పోస్టల్ జీడిఎస్ సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ మన ఛానల్లో వస్తూ ఉంటుంది. అవి మీరు మిస్ అవ్వద్దంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.